కోన లక్ష్మణ్, మూలపేట గ్రామ అభివృద్ధి కమిటీ కన్వీనర్ మరియు CPI పార్టీ నాయకులు. ఈరోజు మనం అనకాపల్లి మండలం మూలపేట గ్రామం శారదా నది వద్ద నాగులపల్లి గ్రోయిన్ ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం చేసి చేసి అధికారులకు విన్నవించుకోవడానికి ఈరోజు చెప్పడం జరిగింది. మొన్న స్పందన కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ నాగులపల్లి గ్రోయిన్ గత ఇరవై సంవత్సరాలుగా ఇలా శిథిలావస్థ చేరి ఉంది. ఈ నీరంతా ఇలా వృధాగా సముద్రంలో పోతూ ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఈ గ్రోయిన్ మీద ఇటు త్రాగునీరు పడే పది గ్రామాల రైతులు మరియు తాగునీరు సాగునీరుకి పది గ్రామాల ప్రజలు రైతులు ఈ నీరు ఎండాకాలంలో లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ నీరు ఇలా పోవడం వల్ల త్రాగడానికి మంచినీరు, పంటలు పండించుకోవడానికి సాగునీరు లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సమస్యపై ఇప్పటికే అనేక సార్లు అధికారులకు విన్నవించుకున్నా సరే సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఈ నాగులపల్లి గ్రోయిన్లకు మరమ్మతులకు నిధులు కేటాయించి తక్షణమే ఇది కాలువ ఆయకట్టు నిర్మాణం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పక్కనే మనకు ఆనుకున్నటువంటి అనకాపల్లి పట్టణంలో చాలామంది తుంపాలు కానీ ఈ ఈ రైతు వీళ్ళందరికీ కూడా ఈ నీరునే మంచినీటిగా అందిస్తూ ఉన్నారు. మాతో పాటు ప్రతి గ్రా పది గ్రామాలతో పాటు అనకాపల్లి పట్టణంలో కూడా త్రాగునీరు లేకుండా పోతుంది. కాబట్టి అధికారులు, ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి సారించి ఈ ఈ ఆయకట్టు నిర్మాణం మరమ్మతులు చేయకపోతే అఖిలపక్షాల పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం మరియు ఇరిగేషన్ అధికారులు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ముట్టడించడానికి వెనకడబోమని ఈ సందర్భంగా అధికారులకి, ఎమ్మెల్యే గారికి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు అన్నారు బాబు, నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. ప్రస్తుతానికి మేము అనకాపల్లి జిల్లా శారదా నది దగ్గర ఉన్నాము. చూడండి, లక్షలాది లీటర్ల వాటర్ రైతులకు వెళ్లకుండా వృధాగా పోతుంది ఇదంతా కూడా. ఇది ఇంచుమించు ఈ ఇక్కడ పడినటువంటి కన్నా ఓ ముగ్గురు ఎమ్మెల్యేలు చూశారు. అంటే పదిహేను సంవత్సరాలుగా ఇదే పరిస్థితిలో ఉంది. అంటే రైతులకి వీళ్ళ పట్ల ఉన్న ప్రేమ ప్రేమ అభిమానం ఏంటో ముందుగా మనకు కనిపిస్తుంది. కొన్ని లక్షల లీటర్లు చుట్టుపక్కల వ్యవసాయ రంగానికి ఎంతో పనికి వస్తుంది ఇది. అలాంటి దాన్ని రిపేర్ చేయకుండా, మరమ్మతులు చేయకుండా, నిధులు లేవని చెప్పి ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉంటూ వాళ్ళు కావాల్సింది సంపాదించుకున్నారు తప్ప ఈ రైతులు పనికొచ్చే పని ఏం కూడా చేయటం లేదు. దీనివల్ల చాలా లక్షలాది లీటర్ల వాటర్ దుర్వినియోగం అయిపోతుంది. తక్షణమే కూటమి ప్రభుత్వం దీనిపై స్పందించి ఈ నీటిని వృధా కాకుండా రైతులకు పంట పొలాలకు అందించాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ అనకాపల్లి నుంచి డిమాండ్ చేస్తుంది.
జై భీమ్. నా పేరు సుదుకన మాణిక్యాలరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్. మరి ఈరోజు ఈ మన అనకాపల్లి శారదా నది వద్ద ఉన్న నాగులపల్లి గ్రోయిన్ దుస్థితి గురించి గ్రామ అభివృద్ధి కమిటీ పిలుపు మేరకు ఇక్కడికి నేను, అదేవిధంగా సోదరులు ఆమ్ ఆద్మీ పార్టీ ఇన్ఛార్జ్ హరిబాబు గారు రావడం జరిగింది. మరి ఈ చుట్టుపక్కల గ్రామాలకు, అనకాపల్లి పట్టణానికి కూడా మంచినీటికి, అదేవిధంగా రైతులకు వ్యవసాయ అవసరాల కోసం ఉపయోగపడుతున్నటువంటి గ్రోయిన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ గ్రోయిన్ ఈ దుస్థితిలో ఉండడం అత్యంత బాధాకరం. మరి పాలకులు, అధికారులు ఈ సమస్య మీద దృష్టి సారించాలి. ఎందుకంటే దీనివల్ల మంచినీటికి ఇబ్బంది, అలాగే ఈ కాలువ నీటి మీద ఆధారపడిన రైతులు కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అసలే వచ్చేది మరి దారుణమైన వేసవికాలం కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ గ్రోయిన్ మరమ్మతులు చేపట్టి ఇటు రైతుల్ని అటు ప్రజల్ని కూడా ఆదుకోవాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై బిఎస్పి.
గ్రోయిన్ మరమ్మతులు చేయాలి,
చేయాలి, చేయాలి,
చేపట్టాలి, చేపట్టాలి,
నాగులపల్లి గ్రోయిన్ మరమ్మతులు చేపట్టాలి,
చేపట్టాలి, చేపట్టాలి,
చేపట్టాలి, చేపట్టాలి,
నాగులపల్లి గ్రోయిన్ మరమ్మతులు చేపట్టాలి,
చేపట్టాలి, చేపట్టాలి,
చేపట్టాలి, చేపట్టాలి,
నాగులపల్లి గ్రోయిన్ మరమ్మతులు చేపట్టాలి,
చేపట్టాలి, చేపట్టాలి,
చేపట్టాలి, చేపట్టాలి. వృధాగా పోతున్న నీటిని రైతులకు అందించాలి,
అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి.
వృధాగా.